హాయ్, నమస్తే అందరికీ. ఒక వ్యక్తి అనుకుంటాడు సమాజంలో మనల్ని మనల్ని చిన్నతనంగా చూసుకోవడానికి, కానీ నీ సత్తా నీకు తెలిసినప్పుడే ఎలాంటి చెత్తకు భయపడాల్సిన పని లేదు. చేసిన మంచిని కూడా మర్చిపోయి మన తప్పుల్ని చూపించే సమాజం ఇది. జాగ్రత్త మిత్రమా, వెంటే వింటూ వెన్నుపోటు పొడిచేస్తారు. ప్రతి బాధ ఒక పాఠం నేర్పుతుంది, అలాగే ప్రతి పాఠం ఒక వ్యక్తిగా మారుస్తుంది. గొప్ప గొప్ప ప్రయత్నాలన్నీ హేళనతోనే మొదలవుతాయి. నువ్వు మారితే నీ జీవితం మారుతుంది, అంతే తప్ప కాలం మారితే ఏమీ మారదు. లే, పోరాడు, అలిసిపో, కానీ సాధించే వరకు ఆగిపోకు మిత్రమా. విజయం మీదే సొంతమవుతుంది. Thank you all. Hi, నమస్తే అందరికీ. ఒక వ్యక్తి అనుకుంటాడు సమాజంలో మనల్ని మనల్ని.